ఫోన్ <ihak violin beeping warfare> అధ్యక్షుల దినపతి నిర్దేశ సర్దార్ యొక్క వీరబాబు బాబు అమై బాబు ఏఎంసీ ఎంబస్డర్ జిల్లాలో అమై ఎపి నిండిారు రాధో ఐపీన్ సంస్థాన నుండి దయచేసి ఈ యొక్క ప్రమాంపుట్లై యొక్క సన్మానము నిమితంతో అతిబోదేనటువంటి కార్యక్రమాన్ని ఇద్రిని ఇందు ఇందురే లక్ష్మక్క ముందరికి రక్కుంది ముందరు జరుగు అంతర్జాతీయ టైలర్స్ డే సందర్భంగా మేరకుల బంధువులందరికీ పట్టణ మేరక ఆర్మల తరపున శుభాకాంక్ష తెలియజేస్తున్నాము మనిషికి అత్యవసరమైనటువంటి కోడు బుడ్డ కోడు ఇందులో గుడ్డను మంచి అందంగా మనిషిని తయారు చేసి ఒక నాగరికతగా కావున ఈ గర్జీ వృత్తి అనేది చాలా గౌరవకరమైనది చేతితో పుట్టు ద్వారా నుంచి ఈరోజు అధునాతన యంత్రాల వరకు కూడా ఈ గర్జీ వేసే డిజైన్లతో ఎంతో అధునాతనంగా బట్టలను తీర్చిదిద్ది మనిషిని సమాజంలో అత్యున్నత స్థాయిలో అందంగా కల్చరల్గా అంటే మన సాంప్రదాయంగా తీర్చిదిద్దే వ్యక్తి వేరు ప్లస్ ప్లస్ కావున ప్రభుత్వం వారు వేరు ప్లస్ సాధారణంగా ఆదుకోవాలని ఆశిస్తూ ముగిస్తున్నాను సందర్భంగా ఈరోజు పట్టణం ఆర్నూలు ఆధ్వర్యంలో ఆర్నూరు మీరు సంఘ భవనంలో మీరు పులస్తులకు సన్మానించడం జరిగింది అందులో భాగంగా మహిళలు ఆరుగురికి ఆరుగురికి మొత్తం పన్నెండు మందికి ఆరుగురు ఆరు మీరు తులసులందరూ మేలు కుల వృత్తిని నమ్ముకొని గత ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ నుంచి వాళ్ళు పనిచేస్తూ జీవనం సాగించి తన కుటుంబాన్ని నెరవేరుస్తూ పిల్లలకు చదివిస్తూ వాళ్ళు ఆ పట్టకు ఒక ఆకృతి ఒక మనిషికి అందం కల్పించేటువంటి ఈ మేరు ఈరోజు మీరు అంతర్జాతీయ సందర్భంగా సన్మానించడం జరిగింది దీనికి మేరు కులస్సులు అందరూ అధిక సంఖ్యలో చేసి నిజవంతం చేసినందుకు చాలా మేము ధన్యవాదాలు తెలుపు జై